హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. మన ఛానల్లో bead work basics classes start చేశా కదండి. ఈ వీడియో class -4 అవుతుందన్నమాట. మీకు అల్లికి రాని వాళ్ళు కూడా అల్లుకునే విధంగా నేను షేర్ చేశాను. ఇది పూర్వం నాటి అల్లికే కాబట్టి అండి, మనం కొత్తగా కనిపెట్టింది ఏం లేదు. ఆ కళని మనం కాపాడవలసిన బాధ్యత ఉందండి. నేను ఈ వర్క్ అందరికీ రాదు కాబట్టి నేను ఈ basics అనేవి స్టార్ట్ చేశాను అనమాట మన ఛానల్లోనూ. ఓకే అండి, ఇహ నా క్లాస్ 1లో ఏం అల్లాను, క్లాస్ 2లో ఏం అల్లాను అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారి ఈ వీడియోనే ఫస్ట్గా చూసారనుకోండి, ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు బీడ్ వర్క్కి సంబంధించినవి ఐటమ్స్ అన్నీ చాలా ఉంటాయి అన్నమాట మన ఛానల్లోనూ. ఓకే అండి, ఇదిగోండి క్లాస్ 1లో మీకు ఈ షీట్ అల్లే విధానం అండి. 4 బీట్ మెథడ్ అంటారు, ముద్దల్లిక అంటారు. ఇది మన ఛానల్లో అల్లే విధానం క్లాస్ 1 అనమాట షేర్ చేశాను. క్లాస్ 2లో ఏం చేశానంటే ఈ లేయర్ అల్లుకుంటాం మూలాన, 1 లేయర్ అల్లిక అల్లుకుంటాం మూలాన ఏం అల్లుకోవచ్చు అని ఎక్స్ప్లెయిన్ చేశాను. క్లాస్ 3లో పై షీటు, ఈ కింది షీటు, ఈ రెండింటిని జాయింట్ ఇచ్చాం. ఈ జాయింట్ ఎలాగూ అనేది క్లాస్ 3లో షేర్ చేశాను. ఈ క్లాస్ 4లో ఇది నేర్చుకుంటాం మూలాన, ఈ డబలు జాయింట్ మూలాన 4 బీట్ మెథడ్తో మనం ఏం అల్లుకోవచ్చు, మన ఛానల్లో ఏమున్నవి అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదిగోండి, మీకు చైర్స్ కనిపిస్తున్నాయి చూసారా ఇక్కడ. ఈ చైర్స్ వచ్చేసి నేను white and dark pink colour తీసుకున్నానండి. చిన్న డైమండ్ ఇచ్చేసాను, చిన్న డైమండ్ కింద చిన్న డైమండ్ ఇచ్చేసాను, తర్వాత వైట్తో డైమండ్, తర్వాత పెద్ద డైమండ్ ఇచ్చేసాను. ఇటు 3 గీతలు, 1 2 3 గీతలు వచ్చాయి, ఇటు 3 ఇటు 3 ఇలా డిజైన్ చేశాను. వెనక ముందు చూసారా. ఆల్టర్నేట్గా ఈ కాళ్ళకి ఏం చేశానంటే కుర్చీకి alternate pink white pink white ఇలా డిజైన్ అయితే ఇచ్చేసాను. వెనక కూడా సేమ్ అండి. ఇది ముందు లేయర్ అల్లుకోవాలి, వెనక లేయర్ అల్లుకోవాలి, జాయింట్ ఇలా ఇచ్చేసుకోవాలి. ఇది ఒకటి అల్లానండి. దీనికి సెట్టుగా ఈ రౌండ్ టేపాయి కూడా నేను అల్లానమాట. ఇదిగోండి ఇలా. ఇది 5 and 6 feet method అయితే వస్తుంది. ఇది అల్లుకోవచ్చు అండి, మీరు నేర్చుకోకపోయినా నేను అల్లే విధానం చాలా తేలికైన పద్ధతిలో అందరూ అల్లుకునే విధంగానే నేను షేర్ చేస్తాను కాబట్టి ఈ 4 బీట్ మెథడే కొంచెం మీరు నేర్చుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే బీడ్ వర్క్లో మనకి ఈ 4 బీట్ మెథడ్ వచ్చింది అంటే అండి అల్లిక చాలా అల్లుకోవచ్చు అండి. మనకి బీడ్ వర్క్లో సగం అల్లికలు వచ్చేసినట్టే. ఇది ముద్దల్లిక అంటారు, 4 బీట్ మెథడు అంటారు, ఇట్లా లైన్ అల్లిక కూడా అంటారంటండి వీటిని.
ఇది. ఓకే అండి, ఇలా ఒక ఈ 2 కలర్స్తో అయితే నేను రెడీ చేశాను. ఇవేమో ప్లెయిన్ బీడ్స్ అండి, 8 నెంబర్ బీడ్స్ అనమాట. మన ఛానల్లో ఇవి 5 నెలల కిందటండి, 5th months కిందట నేను అల్లే విధానం షేర్ చేశాను అనమాట. మీకు ఇది 2 పార్ట్స్ కింద అల్లే విధానం షేర్ చేశాను. ఈ కుర్చీ కూడా 2 మంత్స్ కింద అల్లే విధానం షేర్ చేశాను. ఓకే అండి.
ఇప్పుడు మీకు చూపిస్తున్న కుర్చీ కూడానండి నేను 5 నెలల కిందటే షేర్ చేశానండి. 2 పార్ట్స్ కింద డివైడ్ చేసి అల్లే విధానం షేర్ చేశాను. 4 లేయర్స్ కింద తీసుకోవాలండి దీన్ని. మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి ఒకసారి.
ఇలా ఇవేనో రెయిన్బో బీడ్స్ తల్లానండి, సేమ్ డిజైనే ఇచ్చేసానండి. ఇవేనో రెడ్తో డిజైన్ ఇచ్చేసాను ఇక్కడ. ఇదోనో స్కై బ్లూ, ఇది రెడ్తో అయితే నేను ఇచ్చేసాను అనమాట. సేమ్ ఇంతేనండి మొత్తం. వెనక కూడా చూడండి, చాలా ఈజీ అండి అల్లిక, చాలా చక్కగా అల్లుకోవచ్చు. అసలు అల్లిక నాకు రాదు కానీ నేను అల్లుకోవాలి అని అంటే కూడా అల్లుకునే విధంగానే నేను షేర్ చేశాను అనమాట మీకు. ఒకవేళ మీరు అల్లుకునేటప్పుడు మీకు ఏదైనా డౌట్ వస్తే, మీకు ఎక్కడైనా ఇబ్బంది అనిపించింది అనుకోండి అల్లికలో, నాకు కామెంట్లో అడగండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఆన్సర్ అయితే చేసేస్తానన్నమాట. ఓకే అండి, ఇదిగోండి ఇలా. ఇంకేం అల్లుకోవచ్చు అంటే దీనికి కూడా టేపాయి కూడా అల్లానండి నేను, రౌండ్ టేపాయి. ఈ రెండు మీరు 3 అల్లుకోండి, ఇవి కుర్చీలు 3, ఈ టేపాయి అల్లుకుంటేనండి మనము ఇలా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇంకొక కుర్చీ పెట్టుకోవచ్చు, 1 2 3 అలా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. నేనైతే రెండే రెడీ చేశాను అనమాట. ఈ టేబుల్ కూడానండి, రౌండ్ టేబుల్ చాలా ఈజీ అండి. ఈ అల్లిక 4 బీట్ మెథడ్ అనమాట. ఈ అల్లిక అనేది మనకు వస్తే బీడ్ వర్క్లో చాలా రకాల అల్లుకోవచ్చు అండి మనం. ఈ బేసిక్ క్లాసెస్ మీరు చూస్తే, ఇప్పుడు నేను స్టార్ట్ చేశాను కదా, అవి చూస్తే అసలు మీరు ఈజీగా అల్లేస్తారండి అల్లికి రాని వాళ్ళు కూడాను. నెక్స్ట్ ఇంకా 4 బీట్ మెథడ్తో మనకి ఇంకా ఈ బిందులు అయితే అల్లుకోవచ్చండి. అడుగును వచ్చేటప్పటికి మీకు 5 అండ్ 6 బీట్ మెథడ్తో అల్లికి కొనసాగుతుంది. ఇక్కడి నుంచి మనకి 4 బీట్ మెథడ్ షీట్ అల్లాను చూసారా, సేమ్ అదే అల్లికైతే మీకు కంటిన్యూ అవుతుంది ఇక్కడి నుంచి ఇదంతా చూసారా. నేనైతే ఇలా మొత్తం 3 అల్లానండి. ఇదిగోండి చూసారా మీరు, ఇక్కడ లూజు లూజుగా అల్లా, కొంచెం తేడా తేడాగానే ఉందన్నమాట. ఇక్కడ కొంచెం నీట్గా ఒకే రకంగా లాగాను. ఇది ఫస్ట్ అల్లానండి. ఫస్ట్ అల్లినప్పుడు ఎవరికైనా కాస్త కూస్తో కొంచెం అటు ఇటు వస్తాయండి, మీరేం కంగారు పడవసరం లేదు. ఇదిగోండి నాకు అలాగే వచ్చింది. ఒక రకంగా చెప్పాలంటే ఇది గుండెగాయలాగా వచ్చింది, లూజ్ అయిపోయి బిందు షేప్ వచ్చిందిలేండి. మీకు వీడియోలో కనిపించదు కానీ నాకు రియల్గా చూస్తే కొంచెం ఇది గుండెగాయ షేప్లో ఉంది. పూర్వకాలం నాడు ఇత్తడి గుండెగాయలు ఉండే చూసారా, అట్లా.
ఇది బింది షేప్లో ఉన్నాయి, చక్కగా ఉన్నాయి ఇవి. ఏదైనా అండి 1 2 చెడిపోతాయండి అల్లిక్కి. మీరు చెడిపోయినాయి నాకు రాలేదు అని చెప్పేసి పక్కన పడేయాల్సిన అవసరం ఉండదండి, వస్తాయి, రాకుండా ఏం ఉండదు. ఫస్ట్ ఏంటంటే Bead work చేసేటప్పుడు స్టార్ట్ చేసేటప్పుడు పూసలు లూజ్ అనిపిస్తాయి మీకు. అప్పుడు మీరు ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేయండి, మీకు రాదు అనేది అయితే ఉండదు. ఇదిగోండి ఇలా దీని మీద ఒక చిన్న గిన్నె ఇలా అల్లాను. ఇది కూడా 4 బీట్ మెథడేనండి మొత్తం. ఇదిగోండి ఇక్కడ 6 beat 5 4. Next 5 beat method అల్లేసిన తర్వాత మీకు ఇంకా ఈజీగా ఇవి అల్లేసుకోవచ్చు. లేదు ఇప్పుడు అల్లుకున్న మన ఛానల్లో ఇవి కూడా అల్లే విధానం ఉన్నాయండి. మీరు కూడా అల్లుకోవాలనుకున్న వాళ్ళు ఈ బిందులు చూసి అల్లుకోండి. నాకు ఈ బిందులకే 300 సబ్స్క్రైబర్స్ వచ్చారండి. 300 మంది వచ్చారు నాకు ఈ బిందులకి సబ్స్క్రైబర్స్. నాకు ఈ బిందులు మంచి పేరే తెచ్చాయండి, వ్యూస్ బాగా వచ్చాయన్నమాట ఛానల్లోనే. ఇదిగో ఇలా చాలా బాగుంటాయండి ఈ బిందులు మాత్రం. ఇవి దేవుడి దగ్గర మనం అలంకరించుకోవచ్చు. ఇలా బింది మీద బింది పెట్టి అలంకరిస్తున్నారు కదా బొమ్మల కొలువుల్లోనూ, అలా కూడా పెట్టుకోవచ్చు. మీకు బీడ్స్ కూడా చాలా తక్కువే పడతాయండి, కాస్ట్ కూడా చాలా తక్కువే పడుతుంది. ఈ రెండు సెట్ ఇలా పెట్టేసుకోవచ్చు మనం. ఓకే అండి, ఇది ఒకటి అల్లుకోవచ్చు. ఇవి మన ఛానల్లో ఉన్నాయి. ఇవి కూడా మీరు 8 మంత్స్ కిందట వీడియోస్ అయితే ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇవి, ఇది వచ్చి కిచెన్ వేర్ ఐటమ్ అండి. ఇవి కిచెన్ వేర్ అని అనుకోండి, ఇది కిచెన్ వేర్ ఐటమ్ అనమాట. నేను అదే నేల రోలు రాయి అంటారు చూసారా, మన సైడ్ కాకుండా ఇక్కడ అల్లం చిన్నులపై పెట్టి మహారాష్ట్ర అటు సైడు పెట్టేసి దీన్ని ఇలా ఇలా అంటారు కదా, ఇలా ఇలా అంటారు కదా, అదనమాట. ఇది మన ఛానల్లో ఉంది. ఇది 4 బీట్ మెథడేనండి. ఒక్కసారి వెనక ముందు టోటల్ లుక్ చూపిస్తా చూడండి. ఇదిగో ఇలా ఇలా అనమాట, ప్లెయిన్ వస్తుంది, జాయింట్ ఇలా ఇచ్చాను. నెక్స్ట్ మన ఛానల్లో కిచెన్ వేర్ ఐటమ్స్ ఏమున్నాయి అనేది ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ప్రస్తుతానికైతే ఇది కూడా 4 బీట్ మెథడ్లో కిందకే వచ్చేస్తాను అనమాట. చూసారుగా, ఇదోన నేల రోలు రాయి, ఇలా నూరతారు కదా, ఇది ఒక రాయి, పచ్చడి బండ అంటారు దీన్ని. ఇదిగోండి
ఈ నేల రోల్ రాయి కూడానండి మీకు 1 అవర్లో అల్లుకుంటాం అయిపోద్దండి. ఇక నెక్స్ట్ మనం Bead work చేసేటప్పుడు కొన్ని టిప్స్ అయితే మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటానన్నమాట. అల్లికి ఇప్పుడే స్టార్ట్ చేసి ఉంటారు కాబట్టి ముందు పూసల కాంబినేషను ఎంచుకోండి. కలర్స్ ఏం తీసుకోవాలి, ఏంటి, ఏ కలర్ వేసుకుంటే బాగుంటుంది అనేసి ముందు మీరు కలర్ కాంబినేషన్ ఫస్ట్ వేసుకోండి. మనం వేసే ఐటెం ఏంటి, దేవుడి వేస్తున్నామా, దేవుడికి అనుకోండి మనం ఎల్లో అండ్ రెడ్ కాంబినేషన్లో అలా తీసుకోవాలి. కిచెన్ వేర్ ఐటమ్స్ అనుకోండి మన ఇష్టం ఏవైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బిందులు ఉన్నాయి, వైట్ అండ్ నేను ఆరెంజ్ కలర్ తీసుకున్నా. అదే వైట్ ఇంకొక ఏదైనా లైట్ కలర్ వేసామనుకోండి మనకి ఇంత లుక్ అయితే రాదనమాట. అదొకటి మీరు గమనించుకోవాలి. 2 కలర్స్ మనం ఆల్టర్నేట్గా తీసుకోవాలండి. అంటే ఒకటి లైటు ఒకటి నిండు తీసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట ఈ ఐటమ్స్ అనేవి. మీరు ఒకసారి అది గమనించండి. ఇంకొకటి ఏంటంటే అల్లేటప్పుడు ఒకటి లూజుగాను ఒకటి టైట్గాను కాకుండా సమభాగంగా లాక్కోవాలండి అల్లికని. అప్పుడే మనకు నీట్ వస్తుంది అనమాట. ఇప్పుడు కొన్ని ఉన్నాయండి, ఫస్ట్ ఫస్ట్ ఎవరమైనా సరే కొంచెం తప్పులు వస్తూ ఉంటాయి. క్రమేపీ 2-3 అల్లిన తర్వాత అండి మీకే అర్థమైపోద్ది మనం ఎలా అల్లుకోవాలి, మనం ఎలా చెయ్యాలనేసి మీరే మీ వరకు మీరే అర్థం చేసుకుంటారనమాట. ఇంకొక వీడియో కూడా చూడాల్సిన అవసరం అయితే ఉండదనమాట. ఓకే అండి. ఇంకొక విషయం ఏంటంటే మనకి ఇది వచ్చేసి ఎంత టైం పడుతుంది కూడా మనం చూసుకోవాలన్నమాట. అరగంటే అల్లుకోండి, ఎక్కువైతే వద్దు. ఇప్పుడు ఇది ఉందండి, మీకు గంట పడుతుంది. బీడ్స్ చాలా తక్కువ కనిపించినట్టు అనిపిస్తాయి, కానీ ఈ చెంబు అల్లటానికి చాలా బీడ్స్ పడతాయండి. పర్లా బాగానే పడతాయి, కానీ కనిపించదు ఇన్ని బీడ్స్ పడతాయా అని. ఇది 4 బీట్ మెథడ్ అనమాట. చాలా ఈజీగా అల్లేసుకోవచ్చు. ఈ బిందులు కండి నాకు 300 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి. బిందులు చూసి చాలామంది అల్లుకున్నారనమాట. నాకైతే మంచి పేరు అయితే వచ్చింది ఈ బిందుల ద్వారాను. ఓకే అండి. ఇహన మరలా ఇలా చిన్న చిన్న టిప్స్ అయితే ఉంటాయి అన్నమాట బీడ్ వర్క్లో. మన ఛానల్ని ఫాలో అయితే.
ఈయన మన సబ్స్క్రైబర్స్ అంటే కామెంట్లో క్వశ్చన్ చేశారు. కామెంట్లో లాంగ్ అయిపోతుంది కదండి, నేను అందుకని ఈ వీడియో ద్వారా ఆన్సర్ చేస్తున్నాను. వెంకటేశ్వర స్వామి అలివేలు మంగమ్మ మన ఈ బొమ్మలు పెట్టా కదండి షార్ట్ వీడియోలో, అవి వెళ్ళే విధానం షేర్ చేయమని చెప్పేసి చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారండి. అల్లుతానండి, కొంచెం టైం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఉగాది ఉంది, రేపు పండగ మనకి, నెక్స్ట్ శ్రీరామనవమి ఉంది. ఈ రెండు పండగలకండి నాకు కొంచెం టైలరింగ్లో బిజీగా ఉన్నానన్నమాట. అందుకని చెప్పేసి నేను మీకు కొంచెం అల్లే విధానం నేను లేట్ చేయాల్సి వస్తుందండి, లేదు లేకపోతే పెట్టేసేదాన్ని అనమాట. ముందు ప్రస్తుతానికి ఇప్పుడు అల్లినంత వరకు మన ఛానల్లో చాలా అల్లే కదండి, ఒక్కోటి ఒక్కోటి అల్లుకుంటా ఉండండి. నేను త్వరలోనే మీకు ఆ వెంకటేశ్వర స్వామి అల్లే విధానం నేను పెడతాను అండి. ఇంకొకళ్ళు వినాయకుడిని అల్లే విధానం పెట్టమన్నారండి, చిన్న వినాయకుడు, అది కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఓకే అండి. కొంచెం అయితే ఈ మీరు అడిగింది నేను కొంచెం టైం తీసుకుంటున్నానండి. ఈ బట్టలు అయిపోతాయండి, కొంచెం టైలరింగ్ బిజీ తగ్గిపోద్ది నాకు, అప్పుడు మరలా బీడ్ వర్కే చేస్తానన్నమాట. ఓకే అండి, ఇదండి వీడియో. మీరు చూసిన తర్వాత వీడియో ఒక లైక్ ఇచ్చేసేయండి. మీకు ఎంత మటుకు ఉపయోగపడుతున్నాయో ఈ వీడియో అనేది మనకి కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో ఎంతటితో ముగిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.